ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో యాంటీబయాటిక్స్ అవగాహన వారోత్సవాల్లో భాగంగా రిమ్స్ ఆసుపత్రి నుంచి కలెక్టర్ చౌరస్తా వరకు ర్యాలీ నిర్వహించారు. ప్రజలకు అవగాహన కల్పించి ప్లే కార్డులు ప్రదర్శించారు. ఈ సందర్భంగా ఆదిలాబాద్ RIMS director doctor Jai Singh Rathod మాట్లాడుతూ, అతిగా యాంటిబయాటిక్స్ మందులు వినియోగిస్తే అనారోగ్యంతో బాధపడాల్సి వస్తోందని, రోగనిరోధక శక్తిపై ప్రభావం పడుతుందన్నారు.
ప్రజలు ఏం చేస్తున్నారంటే అతిగా యాంటీబయాటిక్ వాడుతున్నారు. దయచేసి ఎవరు కూడా అతిగా యాంటీబయాటిక్ వాడకూడదు. ఎప్పుడైనా ఎసెన్షియల్ అవసరం అనుకుంటే ఖచ్చితంగా డాక్టర్ ప్రిస్క్రిప్షన్తో వాడాలి. ఎక్కువ వాడడం వల్ల రెసిస్టెన్స్ వచ్చేస్తే ఫ్యూచర్లో ఏ యాంటీబయాటిక్ పనిచేయకుండా అవుతుంది. కనుక మేము ఈరోజు ఇక్కడ రిమ్స్ నుంచి కలెక్టర్ చౌక్ ద్వారా జనాల్లో ఒక అవేర్నెస్ క్రియేట్ చేశాం. మా స్టూడెంట్స్, మా అందరు సీనియర్ స్టాఫ్స్, మా district TB officer, deputy సూపరింటెండెంట్స్లు, RMO, మా programme Sridhar, DMH staff, ASHA worker అందరూ వచ్చి అవేర్నెస్ క్రియేట్ చేశాము. ప్రజలు ఒకటే కోరుతున్నా, మీకు ఏదైనా అవసరం అనుకుంటే ఖచ్చితంగా డాక్టర్ల యొక్క ప్రిస్క్రిప్షన్తో యాంటీబయాటిక్ వాడాలి. అది కూడా వాళ్ళు ఎన్ని రోజులైతే ప్రిస్క్రిప్షన్ చేస్తారో.